Okay, thank you Deviprasad గారు. రాజమోహన్ గారు, మీరు అప్పుడు ప్రత్యక్ష సాక్షి.
అవును,
సో కరీంనగర్లో చేయాలనుకున్న దీక్ష మరి డైవర్ట్ అయిపోయింది. అప్పుడు ఏం జరిగింది?
సిద్ది సిద్దిపేటకు వచ్చి
ఈ ఈ సందర్భంలో ఎంతైనా చరిత్రకారుడు కేసీఆర్, దాంట్లో ఎలాంటి సందేహం లేదు.
సిద్దిపేట సిద్దిపేట
కేసీఆర్ తెలంగాణ సాధించారు, దాంట్లో సోనియా గాంధీ గారు సహకరించారు. బీజేపీకి సంబంధించి చిన్నమ్మగా, తెలంగాణ చిన్నమ్మ పిలుచుకునే సుష్మా స్వరాజ్ గారు కూడా మద్దతు తెలిపారు. విద్యార్థుల బలిదానాలు కరెక్ట్ కాదు, ఇది ఖచ్చితంగా ముగింపాలు కావాలని అన్నీ కూడా సహకరించినాయి. సో పద్నాలుగేళ్ల పోరాటం, ఆ పోరాటం అంతా మీరు ఉన్నారు. సో తెలంగాణ భవన్ ఇన్ఛార్జిగా ఉన్నారు. నిజంగా కేసీఆర్ అనే వ్యక్తి చేసింది చాలా సాహసంగా చెప్పుకోవచ్చా?
అయితే ఈ అంశం చాలా పెద్ద అంశం శ్రీనివాస్ గారు. దీని మీద డిబేట్ పెడితే నేనే ప్రత్యక్ష సాక్షిని.
ఓకే
ఆ నిరాహార దీక్ష చేయాలని సలహా ఇచ్చింది నేనే.
ఓకే
విజయశాంతి గారి ఇంట్లో పొద్దున ఏడు గంటల నుంచి సాయంత్రం ఏడు గంటల వరకు చర్చలో తేలిన అంశం నిరాహార దీక్షకు పోవడం అనేది అల్టిమేట్.
ఓకే
దాని వెనుక ఏం జరిగింది అనేది దాసోశ్రవణ్ ఇందాక మాట్లాడిండు కదా, ఆయన అప్పుడు పార్టీలో లేడు, ఆయనకేం తెలియదు. ఆ దేవిప్రసాద్ అన్న మేము మంచి మిత్రులం.
అవును,
ఉద్యోగ సంఘాలలో వారి పాత్ర అప్పుడు వీరి ప్లేస్లో వీరి వీరి ప్లేస్లో మన గౌడ్ సాబ్ ఉండే, శ్రీనివాస్ గౌడ్ కాదు,
గొప్పది. శ్రీనివాస్ గౌడ్,
స్వామి గారు స్వామి గౌడ్
స్వామి
స్వామి గౌడ్.
స్వామి గారు
స్వామి గౌడ్ గారు ఉండే. ఆ సిద్దిపేటకు ఎందుకు మారింది, అగ్నివేష్ గారి సమావేశం ఎందుకైంది అంటే అగ్నివేష్ గారిని, జయశంకర్ గారిని, ఆర్ విద్యాసాగర్ రావు గారిని నా కార్లోనే సిద్దిపేట మీటింగ్కి తీసుకురావడం జరిగింది. నేనే తీసుకుపోయాను. అది కేసీఆర్ నాకు బాధ్యత అప్పచెప్పిండు.
ఓకే.
ఆ తీసుకుపోయినప్పటికీ అప్పుడు ఉద్యోగ సంఘాలు చిన్న భిన్నమైనాయి. వీళ్ళు టీఎన్జిఓస్గా, వీళ్ళు ఎంప్లాయీస్ అసోసియేషన్ విఠల ఆధ్వర్యంలో, ఆ లెక్చరర్స్ అసోసియేషన్ కత్తి వెంకటస్వామి వాళ్ళంతా కేసీఆర్ మీద అలిగి తిట్ల పోరాటంలో భాగంగా వాళ్ళు వేరైపోయినారు. వాళ్ళు కేసీఆర్ని పట్టించుకోకుండా ఉండే సందర్భంలో ఇప్పుడు ఈ సిక్స్ టెన్ జియో వచ్చింది. ఆ జియోకి అఖిల పక్షానికి మీటింగ్కి రోశయ్య గారు పిలిస్తే ఈ అంతర్లీనంగా నేనే ఉన్నా కాబట్టి బయట వాళ్ళకి తెలియదు ఈ విషయాలు, నేనే ఉన్నా కాబట్టి రోశయ్య అఖిలపక్ష మీటింగ్ నన్ను తీసుకుపోయాడు.
ఓకే ఓకే
ఏది సెక్రటరియట్కు. ఎనిమిది సంవత్సరాల తర్వాత కేసీఆర్ గారు సెక్రటరీ సెక్రటరియట్లో పాదం మోపుతున్నాడు, అప్పుడు నన్ను వెంట తీసుకుపోయాడు. అది అడ్వకేట్ జె రామచంద్రరావు కూడా మా వెంట వచ్చిండు అక్కడ సెక్రటరియట్ దగ్గర ఉండి.
okay
ఫస్ట్ తీసుకుపోయింది అక్కడ వరకు నన్ను అక్కడ యాడ్ అయ్యిండు ఆయన. ఇవన్నీ చూస్తే ఎట్లా అనిపిస్తుందంటే ఈ ఉద్యోగ సంఘాలని మనం ఏకం చేయకపోతే సిక్స్ టెన్ జీవో మీద మనం ఫైట్ చేయడానికి వీలు లేదు. సిక్స్ టెన్ జీవో అప్పుడు హరీష్ చూస్తున్నాడు, మిగతా వాళ్ళకి అర్థమయ్యే పరిస్థితి లేదు. కొంతమంది మెడికల్ అండ్ హెల్త్ ఎంప్లాయీస్ డాక్టర్స్ వాళ్ళంతా six ten G O six ten G O అని డాక్టర్ విజయరామారావు అడిగితే ఆయన పూర్తిగా సమాధానం చెప్పకుండా హరీష్ కాప చెప్పేది.
ఉమ్. ఉమ్.
ఆ సిక్స్ టెన్ జీవో విషయానికి వస్తే హరీష్ రావే దాన్ని పర్యవేక్షిస్తున్నాడు కేసీఆర్ ఇచ్చిన బాధ్యత ప్రకారం.
ఉమ్.
ఎంప్లాయీస్ అసోసియేషన్ మనం కలవాలి సార్ అని చెప్పి నేను కేసీఆర్ గారిని సూచించేసరికి ఎట్లా అంటే మళ్ళీ నేను విఠల్ని తర్వాత కత్తి వెంకటస్వామిని ఒక దగ్గర కలిపి, ఎక్కడ కలిపినాం, మలక్పేటలో ఈ ఎంప్లాయీస్ క్వార్టర్స్లో కత్తి వెంకటస్వామి ఇంటికి కేసీఆర్ని తీసుకుపోవడం జరిగింది.
ఉమ్. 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 ఓకే.
అక్కడ వీళ్ళు సమావేశమై వీరు వీరు దేవిప్రసాద్ గారు లేనట్టుంది అప్పుడు, వాళ్ళిద్దరి ఆధ్వర్యం మీరు రావాలి చేయాలని చెప్పేస్తే అప్పుడు టైం లేకుండా మనకు వెంటనే ఒక బహిరంగ సభ చూపెట్టాలి మనం అనేది ఒక ఆలోచన ఎవరు కేసీఆర్కి.
ఉమ్. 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 ఓకే. ఉమ్.
కేసీఆర్ రెడీ, ఎందుకు బహిరంగ సభ అక్కడిక్కడ ఆర్గనైజ్ చేయాలంటే జనము ఖర్చు పెద్దగా అవుతుంది. సిద్దిపేట అనేది ఒక ఆర్గనైజ్డ్ ప్లేస్ అయిపోయింది అప్పటికి.
ఉమ్.
సిద్దిపేట టౌన్ హరీష్ రావు ఆధ్వర్యంలో ఆ సిద్దిపేట పబ్లిక్ తొందరగా మొబిలైజ్ అవుతారు, జన ప్రదర్శన బాగా ఉంటుందని చెప్పేసి కేసీఆర్ గారు ఆ సభాస్థలిని ఇక్కడికి మార్చడం జరిగింది.
ఉమ్. ఉమ్.
సిక్స్ టెన్ జీవో అగ్నివేశం తీసుకుపోయి అప్పుడు అగ్నివేష్ గారు చాలా బ్రహ్మాండమైనటువంటి ఉపన్యాసం చేసిండు.
ఉమ్.
అప్పుడు ఎంప్లాయీస్ అందరూ కూడా మళ్ళీ yes we are for Telangana అనేది స్లోగన్ సిద్దిపేట నుంచి స్టార్ట్ అయింది.
ఉమ్. ఉమ్.
ఎంప్లాయీస్ నందరినీ కేసీఆర్ కేసీఆరే పది మెట్లు దిగి కత్తి వెంకటస్వామి ఇంటికి వచ్చిండు, పది మెట్లు తిరిగి దిగి విఠలతో మాట్లాడిండు.
ఉమ్. ఉమ్. ఓకే. ఉమ్. ఉమ్.
వీళ్ళందరితోటి సమీకృతం అయిన తర్వాత మలక్పేటకు నేను తీసుకుపోయినా, మేము నేనే కారులో బాలయ్య డ్రైవర్, నేను, కేసీఆర్ గారు, గన్మెన్లు పోయి అక్కడ కూర్చున్న తర్వాత ఒక కొలిక్కి వచ్చిన తర్వాత ఉద్యోగ సంఘాలని వెంటనే ఉండాలి, ఇక మన మన లోపల ఉన్న భేదాభిప్రాయాలు ఏమైనా ఉంటే ఇప్పటికి ఆపేయాలని చెప్పేసి కేసీఆర్ గారు అన్న తర్వాత ఇక నెక్స్ట్ ఏం చేయాలనేది ఏం చేయాలనే విషయానికి వచ్చేసరికి ఆ టూ థౌజండ్ నైన్ ఎన్నికలైనాయి, మనం పది మంది కూడా గెలవలేదు.
ఉమ్. ఓ ఉమ్. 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 ఉమ్.
నన్ను తీసుకుపోయి చెప్పిన సరే ఇప్పుడు అవి కేసీఆర్కు నాకే తెలుసు అవన్నీ.
ఉమ్.
ఒక విజయశాంతి ఉన్నది, విజయశాంతి ఇంట్లో జరిగింది కాబట్టి ఆమె కూడా కొంత పార్ట్ విన్నది.
ఉమ్.
తర్వాత ఆఫ్టర్ ఇవన్నీ అయిపోయిన తర్వాత ఒక నిర్ణయం ఒక నిర్ణయానికి వచ్చినాక రామ్మోహన్ రావు అనే వ్యక్తి వచ్చిండు.
నిరాహార దీక్ష కోసం. ఉమ్. ఉమ్.
అప్పుడు బతి సుదర్శన్ రావు బతికుండే ఆయన కార్లో తీసుకొని పోయి అక్కడ మమ్మల్ని దించి వచ్చిండు.
ఉమ్.
ఇక కార్లు కూడా బయట ఉండొద్దంటే కేసీఆర్ నేనే ఉన్నాం విజయశాంతి ఇంట్లో.
ఉమ్. ఉమ్. ఓకే.
విజయశాంతి కూడా కూలంకషంగా తెలుసు ఆ విషయం.
ఉమ్.
తర్వాత దాని ప్రోడక్ట్ ఏంది అనేది అల్టిమేట్గా నిరాహార దీక్ష చేయాలి.
ఉమ్. ఓకే.
నిరాహార దీక్ష కరీంనగర్లో చేద్దామని ఆలోచన ఉండి, కరీంనగర్లో అంటే పబ్లిక్ ఇదవుతుంది, మనం బ్రతిలాడాల్సి వస్తుంది.
ఉమ్. ఉమ్. ఉమ్.
సిద్దిపేటలో అంటే మనం చెప్పినట్టు వింటారు.
ఉమ్.
తర్వాత ఇక మేము దానికి దీన్ని మనం ఒక పెద్ద లాంగ్ పీరియడ్ తీసుకొని డిస్కస్ చేద్దాం, lot of information is there.
ఉమ్. అవును. ఉమ్.
అది ఇది నా విషయం ఎట్లయిపోయిందంటే భారతంలో ఈ సహదేవునికి అన్నీ వస్తాయి తెలుస్తాయి, వాడు మొత్తం ఇప్పి చెప్తే వాని తలకాయ చచ్చిపోతాం అనేది ఓ శాపం పెడతాడు శ్రీకృష్ణుడు.
ఓకే. ఉమ్. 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 ఉమ్.
అట్లనే నేను నోరు మూసుకొని ఉండడానికి సవా లక్ష కారణాలు ఉన్నాయి.
ఉమ్.
ఆ కారణాలతో ఆగినాం.
ఉమ్.
రేపు మీరు కనుక ఒక డిబేట్ పెడితే ఒక One hour two hours three hours debate పెడితే దానిలో ఫుల్గా కూలంకషంగా.
ఉమ్. ఓకే.
ఇప్పుడు కేసీఆర్ గారు బతికే ఉన్నారు కాబట్టి వారికి నాకు నన్ను వారు చూస్తే ఏది కరెక్ట్ ఏది తప్పని వారే జడ్జి చేస్తారు.
ఓకే.
ఎవరో మధ్యవర్తులు చెప్పాల్సిన అవసరం లేదు. ఇది రాజమోహన్ చెప్పింది కరెక్టా కాదని వారిని ఒక ఒక్క ఫోన్ చేస్తే వారే చెప్పేస్తారు.
ఓకే.
ఇది కేసీఆర్ గారే చెప్తే ఓకే.
ఓకే.
ఇవన్నీ ఉన్నాయి కాబట్టి ఈ మధ్యవర్తుల ప్రమేయం ఏం లేదు. దాసోహ శ్రవణ్ అప్పుడు లేడు, పార్టీలో లేడు.
ఓకే.
ఆ ప్రకటన వచ్చింది
నవంబర్ ఇరవై తొమ్మిది దీక్షా దివాస్, ఆ రోజు ఏం జరిగింది చెప్పండి.
దీక్షా దివాస్ ఆ ప్రకటన చిదంబరం ప్రకటన ఇచ్చిండు.
ఫస్ట్ సిద్దిపేటలో చేయాలనుకున్నారు.
అది తొమ్మిది ప్రకటన సిద్దిపేట తీగలగుట్టపల్లి నుంచి స్టార్ట్ అయింది.
అదే తీగలగుట్ట తీగలగుట్ట తర్వాత ఈ సజ్జనార్ను దానికి అపాయింట్ చేసారు. ఇది కేసీఆర్ బాధ్యత తీసుకోవడం. ఈ హరీష్ రావు భయపడతాడు సజ్జనార్ డేంజర్ అని. ఇప్పుడు వాళ్ళకి ఆఫీసరు వాళ్ళు కూడా అప్పుడు ప్రభు
అవును, ఎప్పుడు డేంజర్ ఆయన ఎప్పుడు.
సజ్జనార్ డేంజరు, సజ్జనార్ను మనకు అటాచ్ చేసిండు ఇది అని చెప్పి హరీష్ రావు ఫస్ట్ భయపడ్డది హరీష్ రావు. కేసీఆర్ ధైర్యంగా ఉన్నాడు కొంచెం. కేసీఆర్తో పాటు కేసీఆర్ ఎవరిని రమ్మన్లే, కొంతమంది కారు ఎక్కిపోయినారు. ఆ కారు ఎక్కిపోయిన వాళ్ళు కొంతమంది ఉన్నారు. ఆ కేసీఆర్ తోటి ఉంటే మేము ఇదని తీసుకుపోయి ఖమ్మం జైల్లో పెట్టిర్రు.
ఓకే.
జైలు కాడ సంతోష్,
హరీష్.
హరీష్ కాదు హరీష్ లేడు, సంతోష్ ప్లస్ డ్రైవర్ బాలయ్య, ఓ పాత ఇన్నోవా కారు, ఆ చందన పిల్లగాడు ఆ జైలు ముందు ఒక కాలువ పోతుంది, ఆ కాలువ పక్కకు అందులోనే తినడం, అందులోనే పడుకోవడం, అందులోనే కూర్చోవడం.
ఓకే.
అప్పుడు ఖమ్మంలో షెల్టర్ లేని పరిస్థితికి టీఆర్ఎస్కి కాస్త నేను పోయినా వెంటనే, నేను వేరే నా ట్రాన్స్పోర్ట్ నేను చూసుకుని అక్కడ పోయినా. నేను ఒక ఆయన ఒక పిల్లవాడు మహేందర్ రెడ్డి అని ఉండే చనిపోయిండు. తర్వాత రామ్మూర్తి అని పాటలు పాడుతాడు అబ్బాయి, ఆ అబ్బాయి తెల్లారి వచ్చిండు అక్కడ. అక్కడ T R S party zero, T R S party లేదు జీరో ఖమ్మంలో. మనకు మద్దతు తెలిపేటోళ్ళు లేరు. పాపం న్యూ డెమోక్రసీ వాళ్ళు, ఆ గోవర్ధన్ వాళ్ళు రెండు మూడు డప్పులు పట్టుకొని వచ్చి జైలు ముందు డప్పులు కొట్టిన తప్పితే టీఆర్ఎస్ పార్టీ జీరో.
ఓకే.
అక్కడ విజయరామ్, నేను ఇక ములాఖత్ పెట్టుకొని జైల్లోకి విజయరామారావు వాళ్ళకు, కెప్టెన్ లక్ష్మీకాంతారావు, నాయి నరసింహరెడ్డి వీళ్ళంతా ఉండరు. తర్వాత జైలు నుంచి హాస్పిటల్కి షిఫ్ట్. హాస్పిటల్లో కేసీఆర్ గారు ఆకలికి తట్టుకోలేకపోయాడు. ఆకలి అవుతున్నది ఆయనకు బాగా, అయినా ఓర్చుకున్నాడు. చాలా వరకు బయట వాళ్ళని చూస్తే కోపం వస్తున్నాడు. ఇక నేను కొంచెం ఇంటిమేట్గా ఉన్నా కాబట్టి నా విషయానికి వస్తే ఏం కోపం రాలే. నేను బయటికి వెళ్ళి రావడం, ఆయన చూడడం, పోవడం ఇట్లా జరిగింది. ఈ తర్వాత అంతా ఇది ఇది డీటెయిల్ స్టడీ అంటే నేను I will discuss later.
Okay okay okay.
ఉద్యోగ ఉద్యోగ
Srinivas గారు శ్రీనివాస్ గారు శ్రీనివాస్ గారు ఇప్పుడు
చెప్పండి.
ఉద్యోగ.
నేనేమంటున్నా, రాజమోహన్ గారు టిఆర్ఎస్ పార్టీ.